M news కు స్వాగతం. న్యాయవ్యవస్థను నిర్వీర్యం చేసి కమిషన్లను దండుకోవడానికే జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్టును తీసుకువచ్చారని, ప్రజలకు రైతులకు తీవ్ర నష్టాన్ని కలిగించే ఈ చట్టాన్ని తెలుగుదేశం ప్రభుత్వం రాగానే రద్దు చేస్తామని, ఇదే విషయాన్ని తుని సభలో చంద్రబాబు నాయుడు ప్రస్తావించారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పిఠాపురంలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు చేస్తున్న నిరాహార దీక్షలు నలభై ఆరవ రోజుకు చేరుకున్నాయి. న్యాయవాదులు చేస్తున్న దీక్షలకు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పార్టీ నాయకులతో కలిసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజారావు, సీనియర్ న్యాయవాది ఎస్ఎం అలీ, మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
చట్టం చాలా చట్ట వ్యతిరేకమైన చట్టం. ఆల్రెడీ ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంత న్యాయ బార్ అసోసియేషన్ సంఘాలు కూడా దీని మీద నిరసన వ్యక్తం చేస్తూ విధులను బహిష్కరిస్తూ నలభై ఐదు రోజులు బట్టి మేము నిరాహార కొనసాగిస్తూ ప్రభుత్వం మీద తీవ్రంగా పోరాటం పోరాడుతున్నాం. అయినా ఇప్పటివరకు ప్రభుత్వం ఇంతవరకు దిగిరాలేదు. ఇది ఈరోజు ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ కూడా మాకు అండగా ఉండి మాకు సంఘీభావం తెలపడానికి వచ్చారు. దానికి కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. దీని మీద కూడా మీరు మేము కోరేది ఏంటంటే, మాకన్నా మీరు ఎక్కువ ప్రజల్లోకి వెళ్తారు కాబట్టి ఈ యాక్ట్ యొక్క నష్టాలన్నీ కూడా మీకు కూడా తెలుసు. అంచేతంటే దీన్ని కూడా ప్రజల్లో తీసుకుపోని చెప్పేసి మా ఆదివాసీ సంఘం తరఫున కూడా మేము కోరుతున్నామండి.
గత నలభై ఐదు రోజులు బట్టి ఈ సమ్మె చేస్తున్నామండి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయమని మేము సమ్మె చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం ఇప్పటివరకు ఏమీ దీన్ని మాట్లాడలేదు. పైగా రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను అండి. మొన్న రెండు రోజుల క్రితం ధర్మాన ప్రసాదరావు గారు ఏమన్నారంటే, ఈ యాక్టు చాలా మంచి యాక్టు, ప్రజలకు చాలా ఉపయోగపడేలా ఉంది అని అన్నారండి. మరి అతను న్యాయపరంగా లా చదువుకున్న వ్యక్తి ఆయన, మరి లా చదువుకొని కూడా ఆయన అలా మాట్లాడడం చాలా హాస్యాస్పదం అండి. కనీసం ఆయనకు అర్థం అవ్వకపోతే వాళ్ళ పిఏ చేతైనా చదివించుకొని ఆయన చెప్పాలండి. కాబట్టి మేము ధర్మాన ప్రసాదరావుని కూడా మేము చెప్తున్నాం ఏంటంటే, ఒక్కసారి యాక్ట్ చదువుకోండి, మీకు చదువు రాకపోతే చదివించుకోండి, చదివించుకొని మీరు ఈ యాక్ట్ గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నా అండి. ఇంకో విషయం ఏంటంటే, సభాముఖంగా ఇంకో విషయం చెప్తున్నా అండి. మేము ఈ రాజకీయవేత్తలతోనూ ఈ అందరితోనూ మనం మేము మేము సంఘీభావం తెలియపరుస్తున్నారు. మేము వాళ్ళకి ఒకటే కోరుకుంటున్నామండి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయవలసిన అవసరం ప్రజలకు ఎక్కువ ఉందండి. మా ప్లీడర్లకి చాలామంది ఏమనుకుంటారంటే మా ప్లీడర్లు సులభం కోసమేమో అని అనుకుంటారు. మా ప్లీడర్లకి ఏమీ నష్టం జరగదండి. మేము ఈ కోర్టులో కాకపోతే రెవెన్యూ కోర్టులో వాదించుకుంటామండి, అక్కడ కూడా వాది చేసుకుంటాం, మేము మా వర్క్ మేము చేసుకుంటాం. కానీ ఈ యాక్ట్ ప్రజలకే నష్టం జరుగుతుంది. కానీ ఈ యాక్ట్ని ప్రజల్లో తీసుకెళ్తున్న బాధ్యత ఈ మేము బయట జరగం కాబట్టి రాజకీయవేత్తలకు ఉంది కాబట్టి వాళ్ళ ద్వారా ఒకటి చెప్తున్నాండి. తర్వాత ఈ సభాముఖంగా నేను పత్రికా విలేకరులు కూడా ఒకటి కోరుకున్నామండి.
ప్రజలు ఈ ఈ న్యాయవాదులు నలభై రోజులు బట్టి మేము సమ్మె చేస్తుంటే పత్రికల్లో కూడా రావటం లేదండి. ఉదాహరణకి ఒక పది రోజుల క్రితం ఒక మెయిన్ పేపర్లో ఒకటి వచ్చింది, సమ్మెలతో అట్టుడికిపోతున్న రాష్ట్రం అని రాశారండి హెడ్డింగ్ రాసి దాంట్లో దాని కింద ఒక ఐదుగురు సమ్మె చేస్తున్నారని రాశారు. కానీ అప్పటికే మేము ముప్పై రోజులు బట్టి సమ్మె చేస్తున్నాం, లాయర్లు కూడా సమ్మె చేస్తున్నారు అన్న విషయం రాయలేదండి. కాబట్టి నేను చెప్పేదంటే ఇది మా కోసం చేసేది కాదు. ఈ విలేకరులు కానీ, రాజకీయవేత్తలు కానీ, లేకపోతే ప్రజలు కానీ, ఇది ప్రజ ఇది న్యాయవాదుల ఉపయోగపడే ఉపయోగం కోసం ఈ చట్టాన్ని రద్దు చేయమని అడుగుతున్నారు మాత్రం అనుకోకండి. కేవలం ప్రజలు, సన్నకారు రైతులు చాలా నష్టపోతారండి. తర్వాత ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే అండి, ఆల్రెడీ సర్వే చేసి పక్కన పెట్టుకున్న భూములు వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ మనుషుల పేర్ల మీద రాయించుకోవడానికే ఈ చట్టం చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుందండి. కాబట్టి నేను దయచేసి ఈ విలేకరులందరికీ నేను దయచేసి చెప్తున్నా ఏంటంటే ఈ ఈ చట్టం గురించి ప్రజలకు తెలియజేయండి. మొత్తం ఆ రాష్ట్రంలో అందరూ ప్లేడర్లు కూడా సమ్మె చేస్తున్నారన్న ఉద్దేశాన్ని, ప్రజల కోసం సమ్మె చేస్తున్నామన్న ఉద్దేశాన్ని తెలియపరుస్తానని కోరుతూ మాకు సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన మా వర్గ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా పిఠాపురం బార్ అసోసియేషను న్యాయవాదులందరూ కూడా ప్రజలకి ఏదైతే హానికరమైన చట్టం ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారో దానివలన విపరీతంగా ప్రజలు నష్టపోతారు. దాంతోపాటు కూడా న్యాయవాదులు న్యాయ వ్యవస్థను కూడా మనం నిర్వీర్యం చేస్తున్నాం. ఈ లోయర్ కోర్ట్స్ అన్న ఏంటంటే దేవాలయం లాంటి దేవుడి దగ్గరికి వెళ్ళి మనం కోరిక కోరుకుంటా కొంచెం టైం పడుతుంది అవడానికి. ఇక్కడికి వచ్చి మనకు జరిగిన ఇబ్బంది, మనకు జరిగిన అన్యాయాన్ని ఓ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్తే జేబులు కొట్టేస్తాడు, ఇంకో పోనీ ఇంకొక పెద్ద మనిషి దగ్గరికి వెళ్తాడు భూమి రిజిస్టర్ చేయమంటాడు, రకరకాల ఇబ్బందులు అవి. అందుకు న్యాయవాదుల దగ్గరికి వెళ్తారు. ఆ వెళ్ళినప్పుడు వాళ్ళ చట్ట ప్రకారం కూడా అతనికి అందులో ఏ విధమైన హక్కులు ఉన్నాయో హక్కులను ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి ఆ లోయర్ కోర్టులో ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తారు. లోయర్ కోర్టులని పక్కదారి పట్టించి ఈ టైటిల్ యాక్ట్లో ఏదైనా గ్రీవెన్సెస్ ఉంటే హైకోర్టులో వెళ్ళి కేసు వేసుకోవాలని చెప్పడం రాజ్యాంగబద్ధంగా ప్రజల హక్కులు హరించినట్టే. సిస్టమ్ ఉంది మనకి, సిస్టమ్ ప్రకారం వెళ్ళాలి. అంటే ఇది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పెట్టడానికి కారణం ఏంటంటే అర్బన్ ఏరియాస్లో ల్యాండ్స్ ఏవైతే ఉంటాయో పల్లెటూరులో కూడా ఇప్పుడు పెరిగిపోయినాయి, కోటి రెండు కోట్లు కూడా అయిపోయినాయి. ఈ ఎక్కువ ఖరీదున్న ల్యాండ్స్ ల్యాండ్స్ అన్నింటిని కూడా ట్వంటీ టూలో పెట్టి దీనికి కూడా ఎవరికైనా అపీల్ అప్లేట్ అథారిటీ ఎవరంటే రెవెన్యూ డిపార్ట్మెంట్. అంటే రెవెన్యూ వాళ్ళు ఎవరి కింద పనిచేస్తారు? పొలిటికల్ కంట్రోల్లో ఉంటారు. అక్కడ న్యాయం ఏం జరుగుద్ది? అక్కడ జరగదు. అంటే ఇక్కడ న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేసి అటు కలెక్షన్ గురించి ఈ చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి పెట్టారు. మరి ట్వంటీ టూ ఏలో ఒక్కసారి పెట్టారంటే మనం సగం భూమన్న రాయాలి, డబ్బన్న ఇవ్వాలి, ఇవన్నీ ఇస్తే అధికారులు అంతే, రాజకీయ నాయకులు అంతే. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ చేసుకున్నాడు. ఇప్పుడు సారా అయిపోయింది, శాండ్ అయిపోయింది, ఇదొక కరప్షన్ మాట, ఇదొక సిస్టమ్. అంచేత దీని మీద నేను చంద్రబాబు నాయుడు గారు కూడా తునిలో స్పందించారు. దీని మీద మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే యాక్చువల్గా నేను ఏం చెప్తున్నానంటే అసలు టైటిల్ ఉంది, మన తండ్రి పేరు మనకు తెలుసు, ఆడేవాడు టైటిల్ ఇవ్వడానికి. అలాగే మన భూమి పేరు తెలుసు, భూమి సర్వే నెంబర్ తెలుసు, భూమి ఎక్కడి నుంచో తెలుసు, ఎస్ఎఫ్ఏ తెలుసు, అడంగల్ ఉంది, ఎండిఆర్ ఉంది, రకరకాల డాక్యుమెంటేషన్ అంతా ఉంది. బ్రిటిష్ వాళ్ళ టైం కాడి నుంచి ఉంది. మనం చేసిన దానికంటే వాళ్ళే బ్రహ్మాండం చేశారు. ఇంకా మళ్ళీ దీనికి టైటిల్ నిర్ణయించడం ఏంటి? ఒక అసోసియేషన్ ఉంటుంది కాబట్టి లాయర్స్ అందరికీ వీళ్ళు కూడా ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే బాగుంటుంది. కలిస్తే సరే సరే, లేదు అపాయింట్మెంట్ ఫిక్స్ చేయమంటే స్టేట్ లీడర్స్ ఎవరు ఉన్నారో మేము ఫిక్స్ చేస్తాం. అంటే ఈ టైంలో కూడా బాగా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే రేపు వచ్చే రోజుల్లో మనం ఏం చేస్తాం అన్నది వాళ్ళు కూడా హామీ మాకివ్వడం కాదు, మీకు హామీ ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి న్యాయవాదులందరినీ స్టేట్ లీడర్షిప్ ఎవరు ఉన్నారో వాళ్ళు వస్తే నేను అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాను, లేదు వాళ్ళకి కూడా రిలేషన్ ఉంటుంది, లేదు వాళ్ళు వెళ్ళి డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టినా ఇది మంచి పరిణామం అవుద్దని చెప్పి నేను తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.